ఆరపల్లి గ్రామ ఓటర్ మహాశయులకు, మహిళలకు, పెద్దలకు, తమ్ములకు, అక్కలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను మీ గుండెకార్ల నరేష్ కుమార్. నేను మొదటిసారిగా మీ ముందుకు సర్పంచి అభ్యర్థిగా బ్యాటు గుర్తుతోని మీ ముందుకు వస్తున్నాను. నేను గతంలో 11 సంవత్సరాలు సుదీర్ఘంగా ఆరపల్లి గ్రామ ముంపు సమస్యలపై పోరాడి 65 ఇండ్లకు నష్టపరిహారం పట్టాలు అప్పుడున్న ప్రభుత్వంతో ఇప్పించడం జరిగింది. అలాగే నేను నా చిన్నప్పటి నుంచి వెళ్ళి సంకపల్లి నుంచి వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవడంలో మహిళలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఒకరోజు నేను సంకపల్లి వైపు వెళ్తుండగా అక్కడి నుంచి కొందరు మహిళలు నెత్తి మీద పెట్టుకొని బియ్యం నెత్తి మీద ఎత్తుకొని రావడం జరుగుతుంది. దాన్ని చూసి నా మనసు చెలించిపోయి నేను ఆ యొక్క ఫోటోలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్ గారికి పోయి ఆఫీసులో సార్కు విన్నవించుకోవడం జరిగింది. నా గ్రామ ప్రజలు ఇలా 2 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి బియ్యం ఎత్తుకొని వస్తుర్రు, మాకు సబ్ సెంటర్ కానీ కొత్త రేషన్ షాపు కానీ మీరు ఇచ్చినట్టయితే ఒంటరి మహిళలకు, ముసలోళ్లకు, ఇంట్లో భర్తలు దుబాయ్ పోయిన వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్ అని చెప్పి నేను అప్లికేషన్ పెట్టి విన్నవించుకోగానే అప్పుడున్న కలెక్టర్ గారు నాకు మాట ఇచ్చి నాకు కూడా ఇది చేయాలనిపించింది, నేను చేస్తున్నా అని చెప్పి కాగితం రాసడం జరిగింది. ఇక్కడికి ఆ యొక్క లెటర్ ఆధారంగా ఒకటే లెటర్ పట్టుకొని నేను 2 సంవత్సరాలు తిరిగిన. ఇది సబ్ సెంటర్ ఇయ్యరాదు, చిన్న విలేజీ, ఇక్కడ కొత్త షాపు ఇయ్యరాదు అని చెప్పినా కూడా నేను వెంబడి పడి 2 సంవత్సరాలు ఏకదాటిగా తిరిగి రేషన్ బియ్యాన్ని ఆరపల్లిలో పంచే విధంగా తెచ్చాను. మీ మహిళలు, పెద్దలు అందరూ ఇలాంటి సమస్యలు ఏది ఉన్నా నేను ఒక్కసారి మొదలు పెట్టినంటే దాన్ని పని అయిపోయేదాకా ఊరుకునేదే లేదు, పోరాటం ఆపను. అలాగే ఆరపల్లి గ్రామ ప్రజలు, ఓటర్ మహాశయులు నన్ను ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని, నేను ఎన్నో సేవలు చేసిన మీ అందరికీ తెలుసు, నేను సేవలను గుర్తు చేయను. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి వ్యక్తికి నా వంతుగా నాకు తోచిన హెల్ప్ చేశాను. మీరు ఒక్కసారి నన్ను ఆశీర్వదించి సర్పంచ్ పదవికి ఒక్కసారి మీరు ఒక్క ఓటు వేసి, మీ ప్రతి ఒక్క ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే నేను ఆరపల్లి గ్రామానికి మొన్ననే చెప్పిన 150 పట్టాలు వచ్చే విధంగా నేను పోరాడుతూనే ఉంటా. అలాగే గ్రామంలోని ముప్పు సమస్యల గుడిలో కానీ, బల్లో కానీ, మిగిలిపోయిన ఇండ్లవి కానీ ప్రతి ఒక్క నష్టపరిహారానికి నేను వెన్నుదండు ఉండి గ్రామ ప్రజల సహకారంతో ఇప్పుడున్న ప్రభుత్వంతో ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గరికైనా మనందరం పోయి అందరం ఏకధాటిగా సమస్యలను పరిష్కరించుకుందాం, ఆ దిశగా వెళ్దాము. అలాగే నేను ఆరపల్లి గ్రామంలో 1వ తరగతి చదువుతున్న 1వ తరగతి నుంచి వెళ్ళి 10వ తరగతి చదివే పిల్లలకు నేను గెలవగానే ప్రతి సంవత్సరం బుక్సు, బ్యాగులు, ఇంకా ఏమైనా ఎగ్జామ్ ఫీజు అయినా నేను కడతానని ప్రమాణం చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క మహిళలకు నేను వెన్నుదండుగా ఉండి పెద్దలకు సహాయం చేస్తానని మాట ఇస్తూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం. మీరు నాకు ఒక్క ఓటు వేసి ఆశీర్వదించండి. అలాగే నేను ఈరోజు మీ మధ్యలో తిరుగుతున్నాను. మీరిచ్చే ఆదరణ, మీరిచ్చే ఆశీర్వాదం నాకు గెలుపుకు నాందిగా చూసుకుంటూ ఒక్కసారి అవకాశం ఇవ్వండి దయచేసి. ఇంకా నన్ను ఎంతోమంది ఎన్నో కుట్రలు చేసి నా మీద వ్యతిరేకతను తీసుకొస్తుండ్రు. ఆ వ్యతిరేకత, నా మీద వ్యతిరేకత తేవడానికి మీరు, నేను ఎన్నో ప్రలోభాలకు ఎప్పుడు లొంగలేను. నేను ఎన్నో ఈ హామీలు ఇచ్చి నేను వారి దగ్గర వీరి దగ్గర ఏది ఆశించి నేను ఇది ఇప్పిత్తా అది ఇప్పిత్తా అని నేను ఎన్నడూ హామీలు ఇయ్యలేదు. నేను వారి దగ్గర వీరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఇది ఏదైనా మీరు దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలు గత 7 సంవత్సరాల్లో జరగని పనులను ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చి నెల 2 నెలల్లో జరిపిస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. దయచేసి అవి నమ్మకండి. ఎందుకంటే అయ్యేది ఉంటే చేసేది ఉంటే 7 సంవత్సరాలు ఏమైంది, ఈ 2 సంవత్సరాలు ఏమైంది అని నేను ప్రశ్నిస్తున్నాను. మీకు ఎలక్షన్ రాగానే ఇయ్యల్లా గ్రామ ప్రజలు గుర్తుకొత్తరు, గ్రామం గుర్తుకొత్తది. ఏం చేద్దామనేది లేదు, ఆశయం లేదు, ఒక పని చేద్దామనేది లేదు. మా మీద కళ్ళబొల్లి మాటలు చెప్పాలి, ఉన్నాయి ఉమ్మరియాలి, గెలవాలని ఒక ఆశతోని, ఒక పదవి మీద ఆశతోని మొత్తం తప్ప వేరే ఆలోచన లేదు. గ్రామంను పట్టించే నాదుడే లేడు. ఇవాళ పదవుల కోసం ఇక్కడ వాళ్ళను వీళ్ళను ఎంబడేసుకొని నా మీద కుట్రలు చేస్తుర్రు. దయచేసి నేను నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి, నాకు గ్రామంలో ఒక్క శత్రువు లేడు, నాకు అందరూ ఆత్మీయ మిత్రులే. నేను ఎన్నడూ కూడా ఎవరిని ఒక్క మాట అనలేదు, ఎవరికి నాకు తోచిన విధంగా సాయం చేసుకుంటూ పోయినా తప్ప. కానీ ఇవాళ నా ప్రజా ఆదరణ చూసి, నన్ను ప్రజల ఆశీర్వాదం చూసి నన్ను కుట్రలు చేసి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఆలోచనకు వచ్చిర్రు.
నేను వాళ్ళందరినీ ఏమన్నా, అందరూ నా ఆప్త మిత్రులే, నా అన్నలు, నా పెద్దలు, నా తమ్ముళ్ళే. నేను వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించి గెలిపిస్తే 5 సంవత్సరాలు సేవ చేయడానికి వస్తున్నా. ఆ సేవ ఆరపల్లి గ్రామ అభివృద్ధి 5 సంవత్సరాలు కాదు, నేను 5 తరాలు మన గ్రామం అభివృద్ధి చేసిన విధంగా మీరు 5 తరాలు గుర్తుంచుకుంటారు. ఆ విధంగా నేను సేవ చేస్తా అని మాటిస్తూ మీ ఒక్క అవకాశం నాకు ఇచ్చి దయచేసి దండం పెట్టి చెప్తున్నా, మీకు పాదాలకు నమస్కరించి చెప్తున్నా, ఒక్క ఓటు మీ ఇంట్లోకి వెళ్ళి, మీ ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి నన్ను గెలిపించి ఆశీర్వదించగలరని కోరుతున్నాము.